హాయ్ అక్క.
హాయ్ గిరి.
హాయ్ మణి.
మన శాకాహార షడ్రుచులు గ్రూప్ కి సంబంధించిన ఇద్దరు అడ్మిన్స్ ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
Thank you.
మన గ్రూప్ సమావేశం ఎప్పుడు అనుకుంటున్నారు?
January 26, 2025 అండి.
ఓ.
సండే అయితే అందరికీ అనుకూలంగా ఉంటుందని సండే పూట పెట్టాము. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు మేము రాలేము అని ఏ వంకలు పెట్టడానికి వీల్లేదు. We are expecting almost the whole group వస్తే ఇంకా ఆనందము. కానీ వీలైనంత మంది రండి, చాలా సరదాగా సంతోషంగా ఆటపాటలతో గడుపుదాము. మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి.
అలా ఫిక్స్ చేసేసారన్నమాట. అయితే గిరిజ గారు, మరి ఇప్పుడు కొంతమంది యాక్టివ్ గా ఉంటారు, కొంతమంది ఇన్యాక్టివ్ ఉంటారు. నేను కొంచెం ఇన్యాక్టివ్ గానే ఉంటాను, ఎప్పుడైనా పెడతాను పోస్ట్ కానీ not regular. And అలాగే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ కొంచెం అదే మనం ఏం వెళ్తాం తెలిసి మంది సీనియర్స్, ఇంతమంది సీనియర్ మెంబర్స్ ఉన్నారు కదా అని కొంచెం కొత్తగా ఫీల్ అయ్యేవాళ్ళు, మొహమాటంగా ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు కదా. నాలాంటి వాళ్ళు కూడా అయ్యో నేను ఏం చేయట్లేదు, గ్రూప్ కి కాంట్రిబ్యూట్ చేయట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. మరి వాళ్ళు అందరూ రావచ్చా, లేకపోతే ఏమైనా ఇబ్బంది ఉందా?
అందరూ రావచ్చండి. మనది ఒక కుటుంబం లాంటిది, ఒక వసుదైక కుటుంబం అనమాట. మనకి కొత్త పాత అని ఏమీ లేదు. పోస్టులు పెట్టాము పెట్టలేదు అని కూడా ఏమీ అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక్కడ అందరూ మీరు గమనించే ఉంటారు కదా, ఒక బాండింగ్ ఉంటుంది. ఆ పిన్ని అని, అక్క అని, బాబాయ్ అని ఆ వరుస కూడా కలిపేసుకుంటున్నాము.
రకరకాల వరుసలు కలిపేసుకుంటూ. అవును
చాలా మంది మంచి క్లోజ్ ఫ్రెండ్స్ కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కొత్త అయితే ఈ రోజు కొత్త మీరు వచ్చి ఒకసారి వచ్చారంటే 10 మంది పరిచయం అవుతారు, మీరు కూడా కలిసిపోతారు.
అవును, చాలా సంతోషం,
కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళు నిరభ్యంతరంగా మేము పోస్టులు పెట్టడం లేదు, మేము లైకులు పెట్టడం లేదు అని అనుకోవద్దు. అందరూ కూడా నిరభ్యంతరంగా రావచ్చు, సరదాగా సాయంత్రం దాకా ఎంజాయ్ చేయవచ్చు.
ఇంకొక విషయం చెప్తా.
చాలా బాగుందండి.
ఈ గ్రూప్ లోనే వాళ్ళ చిన్నప్పుడు విడిపోయిన స్నేహితులను కలుసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎన్నాళ్ళగానో మర్చిపోయిన బంధువులను కలుసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓ
నాకు మాకు ఎంతో మంది మెసేజ్లు చేస్తుంటారు, మీ గ్రూప్ వల్ల మేము కలుసుకోగలిగామండి ఫలానా వాళ్ళని అని చెప్పేసి. Now we are enjoying a lot. ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరూ సెటిల్ అయిపోయి పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళందరికీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పాత స్నేహితులను కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. So we are very thankful to all the members.
చాలా సంతోషం అండి. అంటే ఇక్కడ రుచులే కాదు, వంటకాలే కాదు, అనుబంధాలు కూడా పంచుకుంటున్నాం అనమాట. అయితే ఈ ప్రోగ్రాము ఎజెండా చెప్పగలరా? అంటే మార్నింగ్ నుంచి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు సమయం,
పొద్దున 10 నుంచి సాయంత్రం 4 వరకు అండి.
కార్యక్రమాల వివరాలు చెప్పండి.
అందరికి పరిచయాలు ఉంటాయి, ఆటలు పాటలు దుమ్దాం ఎంటర్టైన్మెంట్, అందరూ సరదాగా ఎంటర్ వాళ్ళ ఆటలతోనూ పాటలతోనూ ఎంజాయ్ చేస్తారు.
ఎంటర్టైన్మెంట్, ఇటు విందు భోజనం, అటు మనకి వినోద భోజనం.
విందు భోజనం ఉంటుంది. తర్వాత మన దాంట్లో వాళ్ళ వస్తువులు ప్రొడక్ట్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరికీ పరిచయం ఉన్నారు వాళ్ళు. కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. మనకు కావాల్సిన వస్తువులు, తినుబండారాలు, పచ్చళ్ళు, పళ్ళు కాదు, చీరలు అలాంటివి కూడా స్టాల్స్ పెడుతున్నాము,
సో అక్కడ మనం స్టాల్స్ కూడా పెట్టుకోవచ్చండి.
స్టాల్స్ పెడుతున్నాం.
మీరు షాపింగ్ చేసుకోవచ్చు, మీకు కావాల్సినవి కొనుక్కోవచ్చు. దీని ద్వారా మన వాళ్ళకు కూడా మనం ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది అని ఒక సదుద్దేశం మా గ్రూప్ కు ఉంది మొదటి నుంచి.
అవును,
అలాంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఏదో ఒకటి చేయూత తోడ్పాటు ఇవ్వడం కూడా మా గ్రూప్ లో ఉన్న ముఖ్య ఉద్దేశం.
చాలా సంతోషం అండి. ఏమన్నా
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అంటే పొద్దున్న వచ్చిన వాళ్ళందరికీ welcome drinks తో మొదలయ్యి, స్టార్టర్స్ తోటి మొదలయ్యి, తర్వాత డాన్సులు, స్కిట్లు, తర్వాత అంతాక్షరి ప్రోగ్రామ్ కూడా మేము వెరైటీగా ప్లాన్ చేస్తున్నాము. అంటే రెగ్యులర్ అంతాక్షరి కాదు, ఎంతమంది వీలైతే అంతమంది పాల్గొనవచ్చు. అక్కడే మీరు గ్రూపులు ఫామ్ అవుతాయి. ఇక్కడ విడిగా ముందే గ్రూపులు ఫామ్ అయ్యి అక్కడ అంతాక్షరి ఆడటం కాదు. అక్కడికి వచ్చిన తర్వాత ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉంది అంతాక్షరిలో కనుక్కొని వాళ్ళని అప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకొని వచ్చిన వాళ్ళతోటి చేయడం జరుగుతుందండి. వచ్చిన ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అయ్యే ప్రసక్తే లేదు.
చాలా చక్కగా ప్లాన్ చేశారండి, చాలా బాగుంది. అయితే ఎప్పుడెప్పుడైనా అందరం కూడా వెయిట్ చేస్తున్నాము. ఇంకా మీరు అంటే వచ్చిన వాళ్ళందరికీ బహుమతులు అవన్నీ కూడా పోటీలకి వాటికి.
పోటీలు ఉన్నాయి మనకి. శ్రీనివాస గారు ఉన్నారు, మన ముఖ్య మెంబర్ అనమాట.
అవును
ఆయన లాస్ట్ ఇయర్ కూడా చేశారు, ఇప్పుడు కూడా ఆయన స్పాన్సర్ చేస్తున్నారు. డాక్టర్ బక్షి గారి స్మారక పోటీ అనేది ఒక పోటీ నిర్వహిస్తారు.
అవును.
బక్షి గారి స్మారకార్థము ఆయన స్పాన్సర్ లాస్ట్ ఇయర్ కూడా చేశారండి, ఈ సంవత్సరం కూడా చేస్తున్నారు. అయితే ఇవి వీడియో పోటీలు అన్నమాట, అక్కడ ఏమి పోటీలు ఉండవు, వీడియో పోటీలు. సో వాళ్ళకి మేము గడువు ఇచ్చాము జనవరి 17 వరకు. ఆ టైం లోపల వాళ్ళు ఎవరైతే వీడియోలు పంపిస్తారో వాళ్ళని జడ్జిలు చూసి వాళ్ళు నిర్ణయించిన వాళ్ళదే తుది నిర్ణయము. తర్వాత డాక్టర్ మందారపు రాఘవేంద్ర గారు అని చెప్పేసి కాకినాడలో ఉంటారు, పెద్ద డాక్టర్ ఆయన. ఆయన వాళ్ళ మదర్ స్మారకార్థం, వాళ్ళ అమ్మగారి స్మృత్యర్థం ఆయన కూడా స్పాన్సర్ చేస్తున్నారు. అయితే దాన్ని మేము సీనియర్ సిటిజన్స్ కోసము ప్లాన్ చేస్తున్నాం అనమాట. అన్ని యంగ్స్టర్స్ లేదంటే మాలాంటి మిడిల్ ఏజ్ వాళ్ళే కాదు, పెద్దవాళ్ళకు కూడా పెద్దపీట వేయాలని నిర్ణయించి ఈసారి సీనియర్ సిటిజన్స్ కి దాంట్లో మేము ఆ మందారపు రాఘవేంద్ర గారు స్పాన్సర్ చేసింది మేము కేటాయించామండి. ఇవి కాకుండా ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, చాలా స్పాన్సర్స్ ఉన్నారు. టైం ఉంది కనుక ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నాము. సభ్యులందరికీ ఒకటి ఏంటి అంటే మనవి, మీరు ప్రతిరోజు మా పోస్ట్ చూడండి. ఫీచర్డ్ పోస్ట్లో అవన్నీ స్టోర్ అయి ఉంటాయి, వెతుక్కునే పని కూడా లేదు. గ్రూప్ లో పైన ఫీచర్డ్ అని రాసి ఉంటుంది, అది నొక్కి చూస్తే మీకు ఒకటి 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 పోస్టులు అన్నీ వెళ్తాయి. సో ఆ పోస్టులు చూసుకుంటే మీ అందరికీ అర్థమవుతుంది గ్రూప్ లో ఏం చేస్తున్నాము, ఏం చేయబడతాయి అన్నది కూడా అవుతుంది. ఇంకొకటి, గ్రూప్ మీట్ ఒక 1 వీక్ బిఫోర్ it self మేము మొత్తం ఐటినరీ ఇస్తాం. అంటే 10 నుంచి 4 వరకు ఏం జరగబోతోంది, ఏం చేయబోతున్నాము, సో మీకు ఎంత ఎంజాయ్మెంట్ అందబోతోంది అన్నది కూడా మేము ప్రతిదీ ఒక 1 వీక్ ముందే నేను మొత్తం ఐటినరీ పెడతాను అక్కడ. సో దాని ప్రకారం మీరు ఓ ఇది ఉంది, మీరు ఎందులో పాల్గొనొచ్చు, ఎందులో పాల్గొనగలుగుతారో అది మీరు చూసుకోవచ్చండి.
అయితే గిరిజ గారు, ఈ సమావేశంలో పాల్గొనడానికి కొంత రుసుము అనేది అవసరం. ఆర్థిక ఇది లేకపోతే మనం ఏమీ చేయలేం కాబట్టి ఆ దానికి కట్టవలసిన అమౌంట్ ఎంత, ఏ నెంబర్కి కట్టాలి?
మనిషికి 1000 రూపాయల చొప్పున వసూలు చేస్తారు. అది తప్పదు ఇంకా. అది మన హోటల్ ఖర్చులు, భోజనాల ఖర్చులు, మంచి భోజనం అది కూడా ఉంటుంది.
అవునండి, అన్నీ మరి అది మనం తప్పదు కదా, మనం ఏదైనా సరే మనం బయటకు వెళ్తే ఖర్చు పెట్టాలి, అంతే అంతేనండి.
ఈ అదే అదే అందరం 10 మంది కలిస్తేనే ఏదైనా ఒక కార్యక్రమం మనం చేయగలం.
అవును,
దానికోసమని మనిషికి 1000 రూపాయల చొప్పున పెట్టాము. అదే మేము పోస్ట్లో ఇచ్చాము, జీపే నెంబర్ ఇచ్చాము, ఫోన్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి జీపే చేసేస్తే కనుక మాకు కూడా కాస్త ముందుగా ఉంటే మాకు ఇంతమంది వస్తారు అని లెక్క తెలుస్తుంది. మేము హోటల్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మనం మెనూ ఆర్డర్ ఇవ్వాలి కదా, చేసుకోవచ్చు.
మంచిగా ప్లాన్ చేసుకోవడానికి.
అప్పటికప్పుడు గబగబా అంతమంది వస్తే మేము చేయడం కష్టం అవుతుంది.
అవును,
అందుకని ఏదైనా ఒక ప్లాన్ గా వెళ్తున్నాం కాబట్టి మాతో పాటు మెంబర్స్ అందరూ కూడా సహకరించి ఒక పద్ధతిగా వెళ్తూ ఉంటే బాగుంటుంది. మనిషికి 1000 రూపాయలు
రిటర్న్ గిఫ్ట్స్ కూడా మేము ఇంతని తీసుకోవాలి కదా, సో మనకు ఒక లెక్క
అవును,
నెంబర్ ఉండాలి, లెక్క ఉండాలి.
ఉంటుందని
కంపల్సరీగా నంబర్ ఉండాలి. జనవరి 26, 2025న మన మీట్. అయితే మెన్యూ ఎక్కడ?
ఆల్రెడీ చెప్పాము. వెన్యూ స్పైసీ హబ్ కొత్తపేట దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఉందండి. వీళ్ళు అడుగుతారని తెలిసే నేను ముందునే అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ వెన్యూ మొత్తం వీడియో తీసి పెట్టాను. విక్టోరియా మెమోరియల్ అనే మెట్రో స్టేషన్ ఉంది కదా, అక్కడ దిగి మీరు రావాలి. అక్కడ దిగితే 2 నిమిషాలు నడక మన స్పైసీ హబ్ హోటల్కి. సో మీరందరూ ఫీచర్డ్ పోస్ట్లో చూస్తే ఒక్కసారి మేము ప్రతిదీ ఏం చేస్తున్నామో ఏం చేయబోతున్నామో ప్రతిదీ డీటెయిల్డ్గా అందులో పోస్టులు పెడుతున్నాము. ఎవరైనా పోస్టులు మిస్ అయితే ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఫీచర్డ్ పోస్టులోకి వెళ్ళి ఒక్కసారి స్క్రోల్ చేస్తే నేను కానీ గిరిజ గారు కానీ పెట్టిన పోస్టులు కనపడతాయి. అవి చూసి ఫాలో అయితే చాలు, మీకు అంతా ఈజీ అవుతుంది. ఇన్ కేస్ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కానీ గిరిజ గారిని కానీ ఎప్పుడైనా అడగవచ్చు. Hope it clear, ఓకేనా?
యా,
సో ఇంకెందుకు ఆలస్యం, అందరూ వచ్చేయండి. Let us enjoy.
Enjoy.
Enjoy.